నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల డెబ్భై తొమ్మిదవ వినిపించే కథ V K six seven nine Shri Venkata Shivakumar Kaku గారి కథ చివరి చూపు కోసం. ఈ కథ తెలుగు కథా రచయితల వేదిక ప్రచురించిన మా కథలు రెండు వేల ఇరవై రెండు సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథకు అర్థవంతమైన ముఖచిత్రాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నెయిల్గా చిత్రీకరించిన మిత్రులు రచయిత శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. రచయిత శ్రీ వెంకట శివకుమార్ కాకు, కలం పేరు శివ కాకు. వృత్తిరీత్యా వారు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కథలు రాయడం హాబీ. యాభైకి పైగా షార్ట్ ఫిల్మ్స్కి కథ, కథనం, మాటలు, పాటలు అందించారు. ఒక ఐదు షార్ట్ ఫిల్మ్స్కి డైరెక్షన్ కూడా చేశారు. వారు అసోసియేట్ డైలాగ్ రైటర్గా చేసిన కృష్ణారావు సూపర్ మార్కెట్, శుక్ర, మాటరాని మౌనమిది, దక్ష, ముద్దుగారే యశోద అనే సినిమాలు, వెబ్ సిరీస్లు థియేటర్లో రిలీజ్ అయి ఇప్పుడు పలు ఓటీటీలలో ఉన్నాయి. ఇంకా కొన్ని చిన్న సినిమాలకు కథ, కథనం, మాటలు రచన చేశారు. వారికి రాయడం అంటే చాలా ఇష్టం. అది పత్రిక, వెబ్ మ్యాగజైనా, షార్ట్ ఫిల్మా, వెబ్ సిరీసా, ఫీచర్ ఫిల్మా అనే తేడా లేదు. ఏదైనా ఒకటే. తెలుగులో రాస్తూనే ఉంటాను, అది నాకు ఇష్టమైన హాబీ అండ్ ప్యాషన్ అంటారు రచయిత శ్రీ వెంకట శివకుమార్ కాకు. ఈనాటి వారి కథ చివరి చూపు కోసం నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. ఈ కథ ఎన్ఆర్ఐల గురించి, అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ గురించి కాదు, నాన్ రిటర్నింగ్ ఇండియన్స్ గురించి. దేశ సరిహద్దులు దాటి ఆశల రెక్కలతో జీవితాన్ని గెలిచిన ఎంతోమంది అదే ఆశల రెక్కలు మధ్యలోనే అనివార్య కారణాలతో తెగి జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోయిన కొన్ని కథల గురించి, వాళ్ళకి ముడిపడిన జీవితాలు, గెలుపులు, ఓటములు, నవ్వులు, కన్నీళ్లు, జ్ఞాపకాలు, అవి చేసిన గాయాలు అంటూ కథను మొదలుపెట్టింది పాతికేళ్ల శ్రీజ. ఎన్నో కథలు, ఆ కథలు తలుచుకోలేని వ్యధలుగా మారడానికి కారణాలు మరెన్నో. కొందరిది అజాగ్రత్త అయితే మరికొందరిది దురదృష్టం. అలా రాస్తూ కళ్ళు మూసుకుంది. మూసిన కన్నుల నుంచి కన్నీళ్లు జారిపడ్డాయి. కిటికీ నుంచి ఆకాశం వైపు చూసింది. తన బాధ చూసి ఆకాశంలో మేఘం కరిగి వర్షించటం మొదలైంది.
ఆ కన్నీళ్ల వాన నుంచి ఓ కథ ఇలా మొదలయ్యింది. ఇది పద్దెనిమిదేళ్ల క్రితం జరిగిన కథ. విమానాశ్రయంలో అంతర్జాతీయ సెక్యూరిటీ చెక్ దాటి ముందుకు వెళ్తున్న డాక్టర్ నందకుమార్ నాన్నా నాన్నా అని పిలుపు విని ఒక్కసారిగా ఆగిపోయాడు. కళ్ళన్ని కమ్మేసిన కన్నీళ్లు తుడుచుకుంటూ ప్రేమగా వెనక్కి చూశాడు. తన గారాల ఏడేళ్ల కూతురు శ్రీజ పరుగున దగ్గరికి వచ్చింది. నాన్నా, నువ్వు అమెరికా వెళ్తున్నావు కదా, మళ్ళీ నువ్వు తిరిగొచ్చేదాకా బోలెడు శక్తి కావాలి కదా అని బుగ్గన టక్కున ముద్దు పెట్టింది. తన చిట్టి తల్లి చూపిస్తున్న ప్రేమకి మురిసిపోయాడు. తన రెండు చేతులతో కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు. తన నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు. పాపనాపడానికి సెక్యూరిటీ పరుగు పరుగున వచ్చింది. వాళ్ళని చూసి వాళ్ల ప్రేమ ముందు సెక్యూరిటీ కూడా ఆపకుండా మౌనంగా నిలబడింది. సారీ సార్, సారీ అంటూ పాప దగ్గరికి తన భార్య రూప పరుగున వచ్చింది. రెండు చేతులతో శ్రీజని ఎత్తుకుని గుండెలకు హత్తుకుంది. ఏడవకు బంగారు తల్లి, నువ్వు మారాం చేయకుండా ఉంటే నువ్వడిగిన కుక్కపిల్ల కొనిస్తాను, సరేనా ప్రేమగా అన్నాడు. నందవైపే చూస్తూ, జాగ్రత్త, చేరుకున్నాక ఫోన్ చేయండి, మీకోసం ఎదురు చూస్తుంటాం అని వస్తున్న కన్నీళ్లు దాచుకుంది రూప. పెళ్ళయ్యాక భర్త ఇంత దూరం వెళ్లడం ఇదే మొదటిసారి, అది కూడా సముద్రాలు దాటి. ఎన్నో ఆలోచనలు దాటుకుని శ్రీజని తీసుకుని సెక్యూరిటీని దాటి వెనక్కి వెళ్ళిపోయింది. ముఖంలో ఆనందం ఏమాత్రం లేని నంద మరోపక్క కనిపించనంత దూరంగా విమానం బోర్డింగ్ వైపు వెళ్ళిపోయాడు. బంధం అనుబంధం వాళ్లవైపే పట్టి లాగుతున్నాయి. కానీ వృత్తిలో మరింత ఎత్తు ఎదగడానికి తన ఈ ప్రయాణం తప్పదు. అలా ఎన్నో ఆలోచనలు పరిగెడుతూ కొన్ని గంటల ప్రయాణం తరువాత సముద్రాలు దాటి అమెరికాలో అడుగుపెట్టాడు. కానీ గారాల కూతురు శ్రీజ పదే పదే గుర్తుకొస్తోంది. ఎక్కడ ఉన్నా నాన్నా నాన్నా అని పిలిచినట్టే ఉంది. కుక్కపిల్ల కొనిస్తావా అని అడుగుతున్నట్టే ఉంది. తన కోసం వెతుకుతున్న తనకి కూడా తెలుసు తన కళ్ల ముందు తను లేదు అని. అయినా కూడా స్వయంగా కన్న కూతుర్ని ఎత్తుకోలేకపోతున్నాడు అనే బాధ కమ్మేస్తోంది. తన ముద్దు మాటల ముచ్చట పదే పదే గుర్తుకొస్తోంది. ఇప్పుడు కష్టపడితేనే కదా రేపు మా జీవితం, నా బిడ్డ జీవితమే బాగుంటుంది అని తన దూరానికి కారణాన్ని తానే వెతుక్కున్నాడు. తన నిర్ణయాన్ని సమర్థించుకున్నాడు. మెల్లమెల్లగా తను వచ్చిన పనిలో తలమునకలయ్యాడు. రోజులో కొద్ది నిమిషాలు మాత్రమే రూప శ్రీజలతో మాట్లాడగలుగుతున్నాడు. అలా కొన్ని నెలలు గడిచాయి.
తను చేస్తున్న రీసెర్చ్ చాలా మంచి ఫలితాలు ఇస్తోంది. అందరూ మెచ్చుకుంటున్నారు. మహమ్మారి క్యాన్సర్ని మట్టుపెట్టే మందు అది. ఈ ప్రయోగాలు ఇంకా కొద్ది రోజులే. తిరిగి ఇండియా వెళ్ళి ఈసారి కుటుంబంతో సహా అమెరికాకి నివాసం మారిపోవచ్చు. అప్పుడు శ్రీజ తన ముందే ఉంటుంది. మిగతా రోజులన్నీ ఆనందమయం. అలా భవిష్యత్తును ఊహించుకుంటూ రీసెర్చ్ పనులు చేసుకుంటూ ఉన్నాడు. ఒక వారం రోజుల తరువాత హైదరాబాదులో ఒక అందమైన ఇల్లు. ఆ ఇంట్లో హాల్లో గోడ మీద అతి చిన్న వయసులోనే తెలంగాణ, ఆంధ్రాలో పేరుగాంచిన డాక్టర్ నందకుమార్ ఫోటోలు ఉన్నాయి. తన డాక్టర్ డిగ్రీతో పాటు తనకు వచ్చిన ఎన్నో అవార్డులు ఫ్రేములు కట్టి ఆ గోడకు వేలాడదీసి ఉన్నాయి. పక్కనే ఒక బెడ్రూంలో శ్రీజ ఏడుస్తూ ఉంది. డాడీ ఎప్పుడొస్తాడు మమ్మీ, కుక్క పిల్ల కావాలి అని ఒకటే ఏడుపు. తన పక్కనే పడుకుని జోకుడుతున్న అమ్మ రూప ఓదార్చే ప్రయత్నం చేస్తోంది. కానీ ఓడిపోతోంది. కన్నీళ్లు దాచుకుంటూ, మీ నాన్న ఈరోజు తప్పకుండా వస్తాడు, నీకోసం బోలెడు బొమ్మలు కూడా తెస్తాడు, ఇక ప్రతిరోజు నీతో ఆడుకుంటాడు, నిన్ను వదిలి ఇంకా ఎక్కడికి వెళ్ళడు, నీకోసం కుక్కపిల్ల కూడా తెస్తాడు, రోజు ఆడుకోవచ్చు అని మళ్లీ ఓదార్చే ప్రయత్నం చేసింది. కానీ నిజం తెలిసిన తాను మాత్రం ఇక తట్టుకోలేక గుక్క తిప్పక ఏడ్చింది. అమ్మా అమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకు కూడా నాన్న కావాలా, కుక్కపిల్ల కావాలా అంటూ శ్రీజ కూడా ఏడుస్తోంది. ఆ మాటలు విని తను పాపని గట్టిగా పట్టుకుంది. నువ్వేడవకమ్మా, సరే సరే, నేను నాన్న గురించి కడగను, కుక్కపిల్ల కూడా వద్దు, సరేనా? ప్లీజ్ అమ్మా, నువ్వేడవకు ప్లీజ్ అంటున్న శ్రీజని గుండెలకు హత్తుకుంది. మరింత ఏడ్చింది. ఇక నేను ఏడవన్లే, మీ నాన్న రేపు నిజంగా వస్తారు. ఇదిగో నువ్విలా ఏడుస్తుంటేనే రానే రాడు, కుక్కపిల్ల కూడా రాదు అని చిరుకోపంతో అంది. అమ్మ చెయ్యి విదిలించుకుని, నువ్వు రోజు అలానే చెప్తున్నావు, నిజం చెప్పు మమ్మీ, ప్రామిస్ చేయి, నాన్న రేపొస్తారా రారా అని బొంగమూతి పెట్టుకుని అడిగింది. తన ఆ అమాయక మాటలు విని పాపని దగ్గరికి లాక్కుంది. మళ్లీ గుండెలకి హత్తుకుంది. తన తలపై ప్రేమగా నిమురుతూ, నిజం తల్లి, ఈరోజు ఖచ్చితంగా వస్తాడు మీ డాడీ. మీ నాన్న అమెరికాలో పెద్ద డాక్టర్ కదా, అయినా సరే నువ్వేడుస్తున్నావు అని తెలిస్తే మీ డాడీ పరిగెట్టుకుంటూ, కాదు కాదు రెక్కలు కట్టుకుని మరీ నీ దగ్గరకు వచ్చేస్తాడు అని తన భర్తని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ చెప్పింది.
అవునా మమ్మీ, నిజంగా వస్తాడా డాడీ? ఈరోజు కుక్కపిల్ల వచ్చేస్తుందా? ఈసారి కొంచెం ఏడుపు కొంచెం ఆనందం కలిసిన అయోమయ ముఖం పెట్టింది. నువ్వు గుడ్ గర్ల్లా ఈ మిల్క్ తాగేయి, హాయిగా పడుకో, పొద్దున్న కల్లా మీ నాన్న నీ ముందు ఉంటాడు అని పాల గ్లాసు పాపకు అందించింది. పాప ఆ పాలు గబగబా తాగేసింది. వెంటనే అమ్మకి ఒక ముద్దిచ్చింది. డాడీ ఫోటోని పొట్టకు పెట్టుకుని బెడ్ మీద అలానే పడుకుంది. పాపని జో కొడుతూ భర్త నంద గురించి ఆలోచిస్తూ తన పక్కనే పడుకుంది రూప కూడా. అలా కొన్ని గంటలు గడిచాయి. పాప రూప ఇద్దరూ పడుకుని ఉన్నారు. అర్ధరాత్రి ఒంటి గంట అవుతోంది. హాల్ నుంచి బంగారు తల్లి, శ్రీజా శ్రీజా అని చిన్నగా ఎవరో పిలుస్తున్నారు. ఆ పిలుపు విని బెడ్రూంలో నిద్రపోతున్న పాపకి మెలకువ వచ్చింది. కళ్ళు నలుపుతూ మెల్లగా నిద్రలేచింది. కంగారుగా అటూ ఇటూ చూసింది. తన దగ్గర్లో ఎవరూ లేరు. అది తన నాన్న పలకరింపే తనకు తెలుస్తోంది. కాని కల నిజమా తనకు అర్థం కావడం లేదు. అమాయకంగా దిక్కులు చూసింది. తన పక్కనే బెడ్ మీద అమ్మ నిద్రపోతోంది. తల్లీ తల్లీ, శ్రీజ శ్రీజ, ఇటు చూడు, నేను నీ డాడీని తల్లి అని మళ్ళీ అదే పిలుపు. హాల్ నుంచి వెలుతురు కనిపించింది. ఇక పాప ఒక్క క్షణం కూడా ఆగలేదు. నాన్నా అంటూ ఒక్క ఉదుటిన బెడ్ దిగి శబ్దం వస్తున్న హాల్ వైపు పరిగెట్టింది. హాల్లోకి వెళ్ళేసరికి అక్కడ డాడీ నంద రెండు చేతులు చాచి నవ్వుతూ నిల్చొని ఉన్నాడు. తనకి రెక్కలు కూడా ఉన్నాయి. ఆశ్చర్యంగా చూసింది. శ్రీజ ఆనందానికి అవధుల్లేవు. ఎంతో ఆనందంగా పరిగెట్టుకుంటూ వెళ్ళి డాడీని హగ్ చేసుకుంది. డాడీ డాడీ అంటూ చాలా ఏడ్చింది. I love you daddy అని గట్టిగా హత్తుకుంది. తన కోసం పాప అంతలా అల్లాడిపోవడం చూసి నందా తట్టుకోలేకపోయాడు. తన్నుకుని వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ I miss you baby అన్నాడు. నీకోసం చాలా ఏడ్చాను అని అంది. ఇప్పుడు వచ్చేసాను కదా నా బంగారు తల్లి, ఇంకెప్పుడూ ఏడవకూడదు. మీ డాడీ పెద్ద డాక్టర్ కదా, చాలామంది ప్రాణాలు కాపాడాల్సి వచ్చింది. వాళ్ళను బాగా ట్రీట్ చేసి మందు కనిపెట్టి అందరికీ నయం చేసేస్తాడు మీ డాడీ. ఇక వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. నా శ్రీజ బేబీ కూడా డాడీ గురించి ఫీలింగ్ ప్రౌడ్ కదా అని నవ్వుతూ అన్నాడు. అవునంటూ ఆనందంగా తలాడించింది. నాన్న, ఇక నన్ను వదిలి వెళ్ళవు కదా ఏడుస్తూ అంది. తన చిట్టి కళ్ళ నుంచి కారుతున్న కన్నీళ్లు తుడిచాడు.
ఇక్కడ నే చేసిన మంచి పని ఆ దేవుడికి చాలా నచ్చింది. తనకి చాలా సంతోషం వేసి మీ డాడీని తొందరగా తన దగ్గరికి రమ్మని చెప్పాడు. దేవుడు మాట కాదనలేను కదా. ఇప్పుడు ఆ దేవుడి దగ్గరికి వెళ్తున్నా. నే ఉండను కాబట్టి నీకోసం ఒక కుక్క పిల్లని ఆర్డర్ పెట్టాను. అది రెండు రోజుల్లో నీ ముందు ఉంటుంది అంటూ పుట్టెడి దుఃఖంతో నవ్వు ముఖాన పూసుకుని పాపతో చెప్పాడు. ఏంటి, దేవుడి దగ్గరికి వెళ్తున్నావా? అప్పుడు అమ్మమ్మ వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు కదా, అంటే నువ్వు కూడా మళ్ళీ తిరిగి రావా? నాకు కుక్క పిల్ల వద్దు, నాన్న కావాలి అని ఏడుస్తూ అంది. చచ్చ, అలా ఏడవద్దు తల్లి, నే తప్పకుండా వస్తాను. కానీ ఒక్క షరతు, నువ్వు అమ్మ చెప్పినట్టు వినాలి, టైంకి అన్నం తినాలి, బాగా చదువుకోవాలి, హ్యాపీగా హోంవర్క్ చేయాలి, ఇంకా హ్యాపీగా ఆడుకోవాలి, చదువుకోవాలి. నువ్వు పెద్దయ్యాక పెద్ద డాక్టర్ కావాలి. నే అప్పుడప్పుడు నిన్ను చూడ్డానికి ఇలానే వస్తాను, ఆ దేవుడి పర్మిషన్ తీసుకుని. వీలైతే మళ్ళీ నీ కొడుకుగా నీ దగ్గరికి పర్మనెంట్ పర్మనెంట్గా వచ్చేస్తాను అని చెప్తూ పాపని గట్టిగా హగ్ చేసుకుని భోరున ఏడ్చేశాడు. సరిగ్గా అప్పుడే అక్కడ బెడ్రూంలో రూప మొబైల్కి అమెరికా తెలుగు సంఘం సభ్యుల నుంచి కాల్ వచ్చింది. వాళ్ళు చెప్పిన విషయం, we are sorry రూపగారు, నందా గారిని కాపాడుకోలేకపోయాం. ఇండియాకు తీసుకొచ్చే ఏర్పాట్లు మేమే చేస్తున్నాం. ఆ మాటలు విని రూపగుండె ఒక్క క్షణం ఆగిపోయింది. పాప గుర్తుకు వచ్చి తన ప్రాణం మళ్లీ వెనక్కి వచ్చింది. కాని పాప తన పక్కనే లేదు. అటూ ఇటూ చూసి బాగా కంగారు పడింది. హాల్లో శ్రీజ గొంతు విని హడావుడిగా లేచి అక్కడికి వచ్చింది. పాప ఒక్కతే అక్కడే హాల్లో ఒంటరిగా నిలబడి ఉంది. చిన్నగా నవ్వుతూ bye daddy, I love you అని గాల్లో చెయ్యూపుతోంది. ఆ రాత్రి వర్షం పడుతోంది. సడన్గా వచ్చిన మెరుపుకాంతితో పాటు నంద కూడా మాయమయ్యాడు. ఇక్కడేం చేస్తున్నావు అంటూ తనని ఎత్తుకుంది రూప. అమ్మా, డాడీ వచ్చాడు. నువ్వు చెప్పినట్టే రెక్కలు కూడా ఉన్నాయి. నాకోసం కుక్కపిల్ల ఆర్డర్ పెట్టాడు. తనని దేవుడు పిలిచాడంట. నాకోసం అప్పుడప్పుడు వస్తా అని చెప్పాడు. నేను పెద్దయ్యాక నాకు కొడుగ్గా వస్తాడు అంట అని పాప చెప్తున్న అమాయక మాటలు విని గట్టిగా హగ్ చేసుకుని బోరుని ఏడ్చేసింది. సరిగ్గా రెండు రోజుల ముందు నందా ఫోన్ చేశాడు.
నా చిట్టి తల్లి శ్రీజ ఏం చేస్తోంది? తనకి అప్పుడే చెప్పకు, తన కోసం ఒక కుక్క పిల్ల ఆర్డర్ పెట్టాను, ఇంకో మూడు నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది అన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసి నా గురించి అడగకుండా కూతురు గురించే ధ్యాస అంటూ అలిగినట్టు నటించింది రూప. శ్రీజ తన పక్కనే పడుకుని ఉంది. ఇంకా రెండు రోజులే కదా, నీ అలకలు తీర్చేస్తాను అని నవ్వుతూ అన్నాడు. I miss you Nanda అని ప్రేమగా అంది. I love you రూప అంతకన్నా ప్రేమగా అన్నాడు. ఇంతలో తుపాకీ పేలిన శబ్దం. నందా పెట్టిన కేకతో రూప షాక్లో నుంచి తేరుకునే లోపు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా మళ్లీ ఫోన్ కలవలేదు. కంగారు పడుతూ అమెరికాలో తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేసింది. ఏం లాభం లేదు. పక్కనే పాప నిద్రలో కలవరిస్తోంది. నాన్న, నాకు నాన్న కావాలి అని కలవరిస్తూనే ఉంది. ఇంతలో తను ఇంతకు ముందు చేసిన వాళ్లలో ఒకరు అమెరికా నుంచి ఫోన్ కాల్ బ్యాక్ చేశారు. నందా డిన్నర్ చేస్తున్న హోటల్ దగ్గర ఎవరో కాల్పులు జరిపారు. బుల్లెట్ నేరుగా నందా గుండెకి తగిలింది. వెంటనే హాస్పిటల్కి చేర్చారు. ఐసీయూలో ఉన్నాడు, నువ్వేం కంగారు పడద్దు అని ఆ ఫోన్ సారాంశం. పక్కనే శ్రీజ పడుకుని ఉంది. దిక్కు తోచని పరిస్థితి. కడుపులో తిప్పేస్తోంది. రూమ్ మొత్తం గిర్రున తిరుగుతోంది. గట్టిగా ఏడవలేని స్థితి. మెల్లగా లేచి బాత్రూంకి వెళ్ళి గడియ పెట్టింది. శబ్దం రాకుండా మనస్సులో గట్టిగా బోరున ఏడ్చింది. తనకు తెలియకుండానే ఏడుపు బయటికి వచ్చేస్తోంది. ఆ శబ్దానికి శ్రీజకి మెలకువ వచ్చింది. కాసేపటికి అమ్మా అమ్మా అంటూ శ్రీజ బాత్రూం తలుపు దగ్గర ఏడవటంతో ముఖం మీద నీళ్లు చల్లుకుని బయటకు వచ్చింది. అలా గతం నుంచి కష్టంగా బయటకు వచ్చింది రూప. అలు పెరగకుండా, స్వార్థం లేకుండా, భయం లేకుండా, తమ ప్రాణాలు లెక్క చేయక ఎందరో క్యాన్సర్ పేషెంట్ల ప్రాణాలు కాపాడడం కోసం అమెరికాలో రీసెర్చ్ కోసం వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన తన భర్త నంద కూడా దేవుడే అని మనస్సులో గొప్పగా అనుకుంది. పాపను తీసుకుని బయటకు కదిలింది నంద చివరి చూపు కోసం. అలా మొదటి కథ, తన సొంత కథ, తన నాన్న కథ పూర్తి చేసింది శ్రీజ. తన ముందు ఉన్న తన డైరీ పేపర్లు కిటికీ నుంచి వస్తున్న గాలికి కదిలాయి. ఓ ఆగంతకుడు జరిపిన కాల్పుల్లో ఇండియన్ మృత్యువాత. ఫిషింగ్కి వెళ్లిన ఇండియన్ జంట లేకులో పడి దుర్మరణం. వేగంగా కారు నడిపి ఇండియన్ విద్యార్థి మృతి. ఎన్ఆర్ఐ సంబంధం అంటూ ఆనందంగా అమెరికా పంపిన కూతురు శవమై తిరిగి వచ్చింది. ఇలా బోలెడు కథలు, కాదు కాదు వ్యధలు తన ముందు చాలానే ఉన్నాయి.
శ్రీజ అంటూ రూప లోపలికి వచ్చింది. అమ్మ రూప. అమ్మ వెంటే వచ్చాయి రెండు కుక్కపిల్లలు. తన నాన్న పంపిన కుక్కపిల్లకి పుట్టిన పిల్లలవి. రెండూ తోకాడిస్తూ శ్రీజ పక్కనే చేరాయి. అమెరికా ప్రయాణం కోసం ఏర్పాట్లు చేసేశాను, కొంచెం బాధగా అంది అమ్మ. అయితే అలా బాధపడుతూ ఎందుకు చెప్తున్నావు, లవ్ you mummy అంటూ వచ్చి హత్తుకుంది. కొన్నాళ్ల క్రితం మీ నాన్న డాక్టర్గా అమెరికా వెళ్ళి తిరిగి రాలేదు, ఇప్పుడు నువ్వు వెళ్తా అంటున్నావు అని భయపడుతూ అంది. నాన్న కోరుకున్నట్టు నేను డాక్టర్ చదివాను. ఇప్పుడు నాన్న మొదలుపెట్టిన రీసెర్చ్లోనే పనిచేసే అవకాశం వచ్చింది, ఎలా వదులుకుంటాం అని అమ్మని బుజ్జగించే ప్రయత్నం చేసింది. ఏమో తల్లి, అమెరికా అంటేనే ఏదో భయం, గతం చేసిన గాయం చిన్నది కాదు కదా అని చిన్నగా అంది. అమ్మా, నువ్వు అమెరికాలో జరిగిన రెండు మూడు చిన్న ఓడిన కథలే విన్నావు. అక్కడ లక్షల్లో గెలిచిన కథలు ఎన్నో ఉన్నాయి. అడవిలో పులి ఉంది అని జింకలు అడవిని దాటేస్తాయా? సముద్రంలో తిమింగలం ఉంది అని చిన్న చేపలు ఒడ్డుకు వచ్చేస్తాయా? ఆకాశంలో గద్దలు ఉన్నాయని పిచ్చుకలు ఎగరటం మానేస్తాయా అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే, తెలుసు తల్లి, నా కూతురు డాక్టర్ మాత్రమే కాదు రైటర్ కూడా, వాదించి నగ్గడం చాలా కష్టం అని బుగ్గ మీద ముద్దు పెట్టింది. నీ కథ త్వరగా ముగించి వస్తే భోజనం సిద్ధంగా ఉంది అని చెప్పి తను వెళ్ళిపోయింది. రెండో కథ బోలెడు ఆశలతో అమెరికాలో అడుగుపెట్టిన కొత్తగా పెళ్ళైన జంట అని తన తర్వాత కథ మొదలుపెట్టింది. ఇంతలో బంగారు తల్లి శ్రీజ శ్రీజ అంటూ నాన్న పిలుపు వినబడ్డంతో రాస్తున్న కథ మూసేసి నాన్న కోసం పరిగెట్టింది. తన వెనక కుక్కలు కూడా తోకాడిస్తూ అరవడం మొదలుపెట్టాయి. ఆరు వందల డెబ్భై తొమ్మిదవ వినిపించే కథ V K six seven nine Shri Venkata Sivakumar కాకు గారి కథ చివరి చూపు కోసం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.